కేసీఆర్ పాలన కేసుల పీడన, నిలదీస్తే కేసులు, నిరసిస్తే అరెస్టులు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామం. ఏంటిది? కే పోలీస్ పాలన కేసుల పీడన. ఏ ప్రభుత్వమైనా అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా చేసేది ఏంటంటే ప్రత్యర్థులను ఎదుర్కోవడానికి వాళ్ళను పూర్తి స్థాయిలో అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం జరుగుతుంది, జరుగుతుంది, జరగబోతుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ సెంట్రల్కు సంబంధించి వెళ్తే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటే సిబిఐ కానీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే ఈడీ కానీ వీటిని పంపించి ఎక్కడికక్కడ రాష్ట్ర ప్రభుత్వాల మీద కుట్రలు చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇక ఆ స్టేట్లోనైతే పూర్తి స్థాయిలో IT కానీ లేకపోతే ఇతరత్ర ఇతరత్ర పోలీస్ వ్యవస్థతో కేసులు పెట్టడం, అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం, వాళ్ళని అరెస్టు చేయడం, లేకపోతే వాళ్ళని అనేక రకాలుగా ఏంది అంటే ట్రాప్ చేసే ప్రయత్నం చేసేసి ప్రభుత్వం వాళ్ళని ఇరికించే ప్రయత్నం సర్వసాధారణంగా జరిగే వ్యవహారం. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. లేదా సమస్య మీద పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఎవరన్నా నిరసన వ్యక్తం చేసినా, నిలదీసినా కూడా అక్కడ అక్రమ కేసు బనాయించడం, వాళ్ళను కోర్టులో ప్రత్యక్ష పెట్టడం. ఆ ప్రత్యక్ష పెట్టే పరిస్థితి కూడా ఎంత దారుణంగా ఉంటుందంటే కనీసం అతనికి ఫార్టీ వన్ సిఆర్పి నోటీసులు ఇవ్వకుండా ఎక్కడికెక్కడ అరెస్టు చేస్తూ రకరకాలుగా ఇబ్బందులు పెట్టు లోపలేసే ప్రయత్నం జరుగుతున్నది. దాంతోపాటు జైలుకి వెళ్ళడం, మళ్ళీ బయటికి రావడం ఇవన్నీ జరుగుతూ ఉన్నది. కొన్ని చోట్ల వ్యవహరించే తీరు దురుసుగా ఉన్నది అనేది కూడా మనం సర్వసాధారణంగా చూస్తున్న విషయం. సో ఇక్కడ జరిగిన పరిస్థితి ఏంది అనేది కూడా చూద్దాం. మొత్తానికి పోలీస్ పాలన కేసుల పీడన, నిలదీస్తే కేసులు, నిరసిస్తే అరెస్టులు అనేది కూడా మనం చూస్తున్నాం. ఎదిరెడ్డి పోరాడుతున్న బీఆర్ఎస్ సైనికులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. అంతకుముందు పద్నాలుగు సంవత్సరాలు విపక్షంలో పనిచేశారు. ఇప్పుడు పార్టీ కోసం పనిచేస్తున్న కార్యకర్తకు బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలలో ఏమన్నా లబ్ధి చేకూర్చిందా అనేది ఒక ప్రశ్న. దానితో పాటుగా ఈరోజు పార్టీ కష్టకాలం ఉంటే దాన్ని నిలబెట్టడానికి ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కృషి చేస్తున్నది అమోఘం. దాంతోపాటు వాళ్ళు ఎదుర్కొంటున్న కేసుల తీరు అద్భుతం. వాళ్ళు పనిచేస్తున్న ఏదైతే సోషల్ మీడియాలో వాళ్ళు పనిచేస్తున్న ఘట్టం ఏదుందో అది మహా అద్భుతం. ఇది క్లారిటీ. అయితే ఇక్కడ వీళ్ళు వాళ్ళ యొక్క భుజస్కంధాల మీద వేసుకుని వాళ్ళ పార్టీని నడిపించేందుకు రకరకాలుగా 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 వాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ప్రతి దాంట్లో కూడా సక్సెస్ అవుతూనే ఉన్నారు. ఎందుకంటే విపక్ష పార్టీ కాబట్టి అన్ని రకాల అడ్వాంటేజెస్ వాళ్ళ దగ్గర ఉంటాయి.